అదిరిపోయే నా వంట రుచుల్లోకి స్వాగతం. చాలా రోజుల తర్వాత నేను ఒక రెసిపీ పెట్టబోతున్నానండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీ. అదే టమాటో పచ్చడి. ఈ పచ్చడి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని నిల్వ ఉంచొచ్చండి ఈ పచ్చడిని. సో ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా దోరగా ఉండే టమాటోస్ని తీసుకోండి. నేను ఇక్కడ 2 కిలోలన్నర టమాటోస్ తీసుకున్నానండి. సో ఇవి కొద్దిగా గట్టిగా ఉండాలి. మెత్తగుండే టమాటోస్ తీసుకుంటే చాలా గుజ్జు గుజ్జుగా మనకి రసం బాగా వస్తుంది. సో మనకి ఇక్కడ పచ్చడి ప్రిపేర్ చేయడంలో చాలా టైం పడుతుంది. అలాగే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కాబట్టి దోరగా ఉండే కాయల్ని, గట్టిగా ఉండే కాయల్ని తీసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కోసి మనము ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక పాత్రలోకి, అంటే ఒక గిన్నెలోకి ఈ ముక్కలన్నిటినీ కూడా మనం షిఫ్ట్ చేసుకుందాం. మనము స్టవ్ పై ఈ విధంగా ఉడికిస్తాం కాబట్టి అడుగంటకుండా ఈ టమాటోస్ మీద ఒక 100 గ్రామ్స్ అంతా ఆయిల్ వేసుకోండి. సో ఇది ఉడికేటప్పుడు మనకి అడుగంటదు. అలాగే ఇక్కడ 2.5 కేజీస్ టమాటోస్కి నేను ఇక్కడ చింతపండు కొలత ఎలా తీసుకున్నానంటే 300 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. అది కూడా నార తీసేసి గింజలు తీసేసి వేసుకోండి. ఈ విధంగా స్టవ్ పై మనము మెల్లిగా మెల్లిగా మనం కలుపుతూ ఉడకపెట్టుకోవాలి. అడుగంటకుండా ఉండాలి కాబట్టి దగ్గరుండి మనము చూసుకుంటూ ఉండాలి. ఫస్ట్ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసేసి ఈ విధంగా దగ్గరుండి గుజ్జంతా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలపడం వల్ల మనకి మాడకుండా టమాటో గుజ్జు ప్రిపేర్ అవుతుంది. సో దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులని మనం గ్రైండ్ చేసి వేసుకుందాం. అలాగే ఒక 100 గ్రాములంతా వెల్లుల్లిని వేసుకొని, ఇక్కడ నేను 3 మ్యాంగోస్ కారం తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఇక్కడ నిలువ ఉండాలి కాబట్టి ఈ పచ్చడిని ఎప్పుడు పచ్చడి చేసినా 3 మ్యాంగోసే తీసుకుంటాను. సో ఇక్కడ కొలత నేను 300 గ్రాముల కారం తీసుకున్నానండి. సో స్పైసీగా ఉండాలి కాబట్టి అదేవిధంగా పావు కిలో అంతా నేను పచ్చడిలో కలిపే ఉప్పుని తీసుకున్నానండి. ఇలాగా ఈ గుజ్జులో అన్నీ వేసేసి కలిపేసి పక్కకు పెట్టేసుకుందాం. అంతలోపల తాలింపు వేసుకుందామండి. ఎందుకంటే తాలింపు మనకి చల్లబడాలి కాబట్టి ఈ నూనె ఫస్ట్ మనము తాలింపు వేసుకుందాం. మిక్సీ పట్టక ముందు తాలింపు వేసుకుంటే ఏంటంటే మనకి ఈ తాలింపు చల్లగా అవుతుంది మిక్సీ పట్టే లోపట. సో ముందుగా ఒక కడాయిలో 3 పావులంతా నూనెని తీసుకోండి. అంటే 750 ml oil తీసుకొని కడాయిలో వేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా ఆవాలు వేసుకోండి.
ఒక స్పూన్ జీలకర్రని వేయండి. అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా మినపప్పుని వేసుకోండి. శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు శనగపప్పు ఇష్టం లేదండి. సో అందుకని నేను పెసరపప్పుని వేసుకున్నాను. ఇక్కడ కొన్ని వెల్లుల్లిని వేసేసుకొని కొద్దిగా వీటిని వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలని వేసుకుందాం, ఒక గుప్పడంతా. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు రెమ్మల్ని వేసుకోండి. ఇలాగా కరివేపాకు వేయడం వల్ల పచ్చడి చాలా మంచిగా టేస్ట్గా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా కరివేపాకుని తింటారు. అలాగే ఒక స్పూన్ అంత పసుపుని కలిపేసుకోండి. ఒక స్పూన్ ఇంగువని వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పచ్చడి వాసన చాలా గుమగుమగా ఉంటుందండి, తప్పకుండా వేయండి. ఈ విధంగా కొంచెం దోరగా వేగిన తర్వాత చల్లారనికి మనము తాలింపుని పక్కకు పెట్టేసుకుందాం. ఈ టమాటో గుజ్జుని మిక్సీలో పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. సో ఈ విధంగా చేయడం వల్ల అన్నీ సమానంగా కలిసి బాగా టేస్ట్గా ప్రిపేర్ అవుతుంది ఈ టమాటో పచ్చడి. ఇప్పుడు మిక్సీలో వేసిన గుజ్జులో చల్లబడ్డ ఈ తాలింపు నూనెని వేసేసుకుందాం. చూసారు కదండి, ఎంత సింపుల్ ఈజీ, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడిని చేసేసుకోవచ్చండి. సో ఈ విధంగా తాలింపు నూనెని వేసేసి అంతా బాగా కలిపేసుకొని వీటిని, ఈ పచ్చడిని ఇప్పుడు మనము రూమ్ టెంపరేచర్లో ఒక 4 నెలలు ఉంచుకోవచ్చండి బయట ఉంచుకుంటే. లేదు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటారంటే సంవత్సరం పాటు ఈ పచ్చడి నిలువ ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, అన్నంతో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి పక్కన వేసుకొని తిన్నారనుకోండి, ప్రతిరోజు టమాటా పచ్చడితోటి తినాలని అనిపిస్తుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్లోడ్ అయినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా బెల్ని ప్రెస్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching my video.